హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు కెరీర్ గురించి ఆలోచిద్దామండి. యూనివర్స్ కెరీర్ గురించి ఏం చెప్తున్నారో చూద్దాము. కెరీర్లో మీ వర్క్ ఏరియాలో, మీ ఫ్రెండ్ సర్కిల్లో కాంపిటీషన్ ఎక్కువగా ఉందండి. జలసీ ఉంది, అన్నెసరీ గాసిప్స్ లాంటివి ఉన్నాయండి. ఈ కార్డు ఏం చెప్తుందంటే స్టే అవే ఫ్రమ్ డ్రామా అంటుంది. ఏదైతే డ్రామా చేసే వాళ్ళ దగ్గర నుంచి మీరు దూరంగా ఉండండి అని చెప్తున్నారు. మీ ఫోకస్ అంతా మెయిన్ గోల్ మీద పెట్టుకోండి అని చెప్పి చెప్తున్నారు. ఎవరైనా మీ ఎనర్జీతో డ్రైన్ చేస్తున్నారంటే, అలా అనిపిస్తే మీరు వెంటనే చేంజెస్ చేసుకోండి అని చెప్తున్నారు యూనివర్స్. న్యూ టీమ్ని న్యూ టీమ్ని కన్సల్ట్ అవ్వటం, లేదా న్యూ పీపుల్ని కన్సల్ట్ అవ్వటం, లేదా అన్ఎక్స్పెక్టెడ్ ఆపర్చునిటీ నుండి బయటికి రావటం. ఏదైనా ఇనిషియల్గా కేయోటిక్ కనిపించినా మీ గ్రోత్కి మీరు సపోర్ట్ చేసుకోండి, ఆ సిచ్యువేషన్లో మీరు ఉండకండి అని చెప్తున్నారు యూనివర్స్. మీ మైండ్ మీ ఓవర్ థింక్ చేయకుండా ఎవరు నిజము, ఎవరు యాక్టింగ్ చేస్తున్నారు అనేది కనిపెట్టండి. ప్రశాంతంగా మీ ఇంట్యూషన్ నమ్మండి. మీ థాట్స్ క్లియర్ అవుతాయి. స్టెప్ బై స్టెప్ మీరు అనుకున్న గోల్కి రీచ్ అవ్వండి అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. డ్రామాలో ఉండటం కంటే దాన్ని ఇగ్నోర్ చేసి పీస్గా మీరు అనుకున్న గోల్ వైపు వెళ్తే మీరు అనుకున్నది మీరు సాధించగలరు అని చెప్పి చెప్తున్నారండి. అంటే ఒక క్లెన్జింగ్ పార్ట్ లాగా అనిపిస్తుంది అనమాట, క్లెన్జింగ్ ఫేస్ లాంటిది అనమాట. ఎవరైతే మీకు జెల్సీగా అటాచ్మెంట్ లేకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో వారి నుంచి దూరంగా ఉండి మీ గోల్ ఏంటో అనేది దాని మీద మీరు వర్క్ చేయగలిగితే మీరు అనుకున్న విజయాలు మీరు సాధిస్తారు అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.